భూకంపాల్లాంటి ప్రకృతి విధ్వంసాలు సంభవించినప్పుడు రక్షణ చర్యలు ఎంత వేగంగా ఉంటే మృతుల సంఖ్య అంతగా తగ్గుతుంది. మొన్నటి మయన్మార్ భూకంప బాధితులకి సాయం చేసేందుకు సింగపూర్ తన వంతుగా పది బొద్దింకల్ని పంపించింది. బొద్దింకలా అని ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే Singapore civil defence force operation lion heart contingent అనే విభాగం ఉంది. అందులో ఈ బొద్దింక సైన్యమే కీలకం. బొద్దింకలకి చిన్న రోబోలను జత చేసి సిద్ధం చేసిన వీటిని సైబోర్గ్ కాక్రోచెస్ అంటారు. వీరు బొద్దింకలకి ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఈ సైన్యాన్ని తయారు చేస్తారు. ప్రకృతి విధ్వంసాలు ఏర్పడినప్పుడు మనుషులు కూడా వెళ్లలేని చోటికి వెళ్లడం వీటి ప్రత్యేకత. పైగా ఇవి ఆహారం లేకుండా ఎక్కువ రోజులు బతుకుతాయి. వీటికున్న ఈ ప్రత్యేకతల కారణంగానే శిథిలమైన భవనాల కిందికి కూడా ఈ సైబోర్గ్ కాక్రోచెస్ని పంపిస్తారు. అక్కడి నుంచి ఇవి తమకున్న ప్రత్యేక కెమెరాల సహాయంతో శిథిలాల కింద చిక్కుకున్న వారి స్థితిగతులను అధికారులకి అందజేస్తాయి. ఇవి నిర్విరామంగా పనిచేసి మనుషుల ప్రాణాలు కాపాడతాయట.